గుడిసె వదిలి అత్తగారు దగ్గరికి వెళ్ళిన అత్తమ్మ గారు చెప్పిన పని వారు సమ్మున కాస్త కనికరించి గుర్తు గుర్తునిచ్చింది కదా. ఇప్పుడే ఇప్పుడే అత్తగారు చదువులే కాకుండా మహాతల్లి గారు ఆటు నుండి నమ్మ తల్లి యాటికి పోతున్నది, అమ్మ యాటికి పోతా
అమ్మ తల్లి యాడికి పోతాదే, ఆ యాడికి పోతాదే.
గోవిందా తాటే పూల పూర గుడిస తల్లి వదలినాది, అప్పుడమ్మ వదలినాది.
ఆ తాట కల్లా కూర ఉడితే తల్లి వదిలినాదే, అయ్యో అమ్మ వదిలినాదే.
అంత ఉండేగా తల మేడకు సేయ చిన్నమ్మ అమ్మ తేడ పుట్టినాదా.
ఆ అమ్మ ఉండే తల మేడకు చేరాల్సిందమ్మ, ఆ చిన్నమ్మ.
అమ్మ దండమత్త పది
అవునే. అయితే ఏం తగ్గమైందంట? తల్లిదండ్రులు పెట్టిన గుడిసెలో మళ్ళా తిరిగి మళ్ళీ అద్దాల మేడకు వచ్చింటే దీనికి ఏం తగ్గమైంది?
వస్తాయి.
అవునా? నీకు వారు వారు శనివారాలు ఒక పొద్దులు వచ్చింటే నన్ను ఏం చేయమంటివి?
ఒక పొద్దులమ్మ, ఒక పొద్దులమ్మ.
కోర్టు వారు పెట్టి దీన్ని గుడిసెకు పంపాలంట. వస్తాయి.
కోడిలో ఉన్న ఇచ్చే గుడిసెకు పంపాక, గుడిసెకు పంపాక.
పెట్టను పెట్టను. కోర్టు వారు నీ కంటే కలగాని కూడా పెట్టను.
అత్తయ్యా, ఈ రోజు వారం వారం శనివారం ఒక్క ముద్ర చేయటానికి ఏడు మంది అన్నగారికి పూజలు చేయటానికి తాటే విషయం కాస్త గొత్తవలేక నేను ఉన్న గుడిసెలు మీరు మేడికి వచ్చారు అత్తయ్య.
వస్తాయి. అబ్బా అవులే. ఆ అవునా?
కాస్త కోరికను ఇచ్చిన ఏడు మంది అన్నగారికి ఒక్కసారి నా మనసారా పూజలు చేసింది అత్తయ్య.
అబ్బా వస్తాయి. సాలిచ్చే అంటే నీకు వారి వారి శనివారాలు ఒక్క పొద్దులు నీకు ఒక దేవుడు, నువ్వు ఒక భక్తురాలు, నేను గోర్తు కొరంతమైన పెట్టాల. కానీ యాడనాయనంత పాలుండికి కాల్చి ఎండ చేసింది ఏమన్నా పెట్టాలా? యానాడే కానీ పాలు పిండిటివే వస్తాయి. కానీ నీ గోర్తు కొరంతమైన కావాలంటే ఏమి లేదు తెల్లవారుతున్నా నగులు నూట ఒక్క పనులు నీకు చెప్పిన పనులు బాటలన్నీ చేస్తే గోర్తు కొరంతమైన ఇస్తా. చేయలేక సస్తి వరకు నీ గోరి కడతా, నా కొడుకు ఇంకో పెళ్లి చేస్తా.
అత్తయ్య, నాకు కావలసిన కాస్త గోతన కోసం నా ప్రాణం పని సరే మీరు చెప్పిన పని వాటిని చేయగలను తల్లి.
అబ్బా అవునా? చేస్తావా? కానీ నీ చెప్పే పని బాటలేమో చెప్తా చేయవే.
ఏ పని వాట
వస్తాయి. గుల్లదాన గులాబీ దాన ఓ మండి దాన ఓ గుల్లదాన.
ఆ గుల్లదాన ఓ మంచిదానా.